అమ్మకానికి తరలిస్తున్న అరుదైన అలెగ్జాండ్రిన్ రామచిలుకలను ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ హైకోర్టు దగ్గరలో విధులు నిర్వహిస్తున్న సౌత్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులకి రామచిలుకలను తీసుకువెళ్తున్న ద్విచక్ర వాహనాన్ని ఆపడంతో అందులో 110 అలెగ్జాండ్రిన్ రామచిలుకలు ఉన్నట్లు గుర్తించారు. వెంటనే అతడి వాహనాన్ని స్వాధీనం చేసుకుని అరణ్య భవన్లోని అధికారులకు అప్పగించారు. మహమ్మద్ షారూక్ అనే వ్యక్తి అరుదైన అలెగ్జాండ్రిన్ రామచిలుకలను కొనుగోలు చేసి మరొక చోట అమ్మకానికి ప్రయత్నిస్తున్నట్టు అధికారులు వెల్లడించారు. వైల్డ్ లైఫ్ చట్టం 1972 ప్రకారం రామచిలుకలను వెంటాడడం, వెంట ఉంచుకోవడం నేరమని PCCF HOAF RM డోబ్రియల్ స్పష్టం చేశారు. పట్టుబడిన రామచిలుకలను ఒక జత 1000 రూపాయలను విక్రయించడానికి తరలిస్తున్నట్లు తమ విచారణలో వెల్లడైంది. రామచిలుకలు స్మగ్లింగ్ చేసినందుకు గాను నిందితులకు 3 ఏళ్ల నుంచి 7 సంవత్సరాల జైలు శిక్ష ఉంటుందన్నారు. స్వాధీనం చేసుకున్న రామచిలుకల పిల్లలను హైదరాబాద్ నెహ్రూ జూ పార్కు తరలించి సంరక్షించాలని పీసీసీఎఫ్ ఆదేశించారు. పట్టుబడిన నిందితుడిని రిమాండ్కు తరలించినట్లు అధికారులు తెలిపారు.
ఏంటి చిలుకలా? అవునా? ఒక్కసారి ఫోటో పట్టుకొచ్చి చూపిస్తున్నాను, దాని మీద నిలబడొద్దా?